ఆస్తిపై కన్నేసి అక్రమ సంబంధం పెట్టుకుని భర్త ముందే చెయ్యి పట్టుకొని నిన్ను పెళ్లి చేసుకుంటా ఎవరికి చెప్పుకుంటావో చెప్పుకో, నన్ను ఎవరు ఏం చేయలేరని గొల్లపల్లి గ్రామానికి చెందిన రుద్రబోయిన అంజయ్య అన్నాడని గొల్లపల్లి గ్రామానికి చెందిన భార్యాభర్తలు జీర్ల సాయిలు సుమలత ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సంఘటన కామారెడ్డి జిల్లా రామారెడ్డి మండలం నిన్న గొల్లపల్లి గ్రామంలో శివార్లో చోటు చేసుకుంది. ఈ సందర్భంగా గొల్లపల్లి గ్రామానికి చెందిన భార్యాభర్తలు జీర్ల సాయిలు భార్య సుమలత మీడియాతో మాట్లాడారు. నిన్న ఉదయం భార్యాభర్తలు కలిసి కామారెడ్డికి పని కోసం గొల్లపల్లి గ్రామం నుంచి బైక్పై వెళ్తూ ఉండగా గొల్లపల్లి గ్రామ శివార్లు ఎదురుగా వస్తున్న రుద్రబోయిన అంజయ్య భర్త ముందే భార్య చేతును పట్టుకొని నిన్ను పెళ్లి చేసుకుంటా, నీ ఆస్తి మొత్తం నాకు కావాలి అంటూ ఇష్టం వచ్చినట్లు కొట్టడమే కాకుండా బూతు మాటలు తిడుతూ ఎవరికి చెప్పుకుంటావో చెప్పుకో అన్నాడని, అతనితో గత రెండు మూడు సంవత్సరాల క్రితం కూడా గొడవలు కూడా కావడం జరిగిందని, అప్పటి నుంచి ఎవరి జోలికి ఎవరు వెళ్లొద్దని నలుగురి సమక్షంలో పేపర్ కూడా రాసుకోవడం జరిగిందని, కావాలని నిన్న మళ్లీ గొడవ పడడం జరిగిందని, మా యొక్క ఆస్తిపైన అతను కన్నేసి ఆస్తి కోసం మా భార్య భర్తలను చంపుతానని బెదిరిస్తున్నారని, అతనితో మాకు ప్రాణహాని ఉందని, రుద్రబోయిన అంజయ్య పైన కఠిన చర్యలు తీసుకుని మాకు న్యాయం చేయాలని వేడుకున్నారు.
ఆయన నేను పనికోతున్నాం. పనికోంగాడు అక్కడికి వస్తున్నాడు. అయితే ఆడ లొందలెక్క ఉందని మేము బండి స్లో చేసినాం. స్లో చేస్తే మమ్మల్ని స్టాప్ చేసి నా చేతి పట్టిండు. నా చేతి పట్టంగానే బండి ఆపి ఎంత దూరం పోయినాక రిటర్న్ వచ్చిండు. రిటర్న్ రాగానే ఏంద్రా నకలు చేస్తున్నావు అని మాకే బెదిరించిండు. నువ్వు నా చేతి ఎందుకు పట్టినవురా, ఏం చెప్తాను అనుకుంటున్నావు అని ర్యాష్గా మాట్లాడి ఇద్దరం మీదికి పోయినాము. నా పెళ్ళం చేతి పట్టినావు, నేను ఏం చెప్తాను అనుకున్నా, ఎన్నో దులున్నా దాన్ని వేసుకుంటా, దాన్ని ఉంచా, నేను చంపేసి దాన్ని వేసుకుంటా, ఆస్తి కావాలని కొట్లాడుతుండు. షాప్.
అల్లి విల్లి మాటలు చెప్పి ఆస్తి మొత్తం నాకైతుంది, ఆరాసులు వాళ్ళు లేరు, ఏదో ఒకటి చేసి తీసుకోపోతే ఆస్తి నాకైతుంది అని ఏదో చేసి టార్చర్ చేస్తుండు బాగా. ఈ ఒక్కరోజు కాదు, ప్రతిరోజు నెలకోసారి లొల్లి. బండి నేను పోతే గుద్దుతానికి వచ్చినా పక్క పొంటే పోతా, ఎవరితో లొల్లి ఎందుకని పక్క పొంటి పోయిన వాడు నిన్న బండి మీద ఉండంగా నా నా పెళ్ళామన్నాక నాకు ఏ ఏ అధికారం చెప్పురో ఏ ఏమంటాడు వాడు ఆయన రుద్రానంజ ఏ పోలీస్ వస్తాడు ఏ విలేకరు వస్తాడు రమ్మని చేసుకుంటాడు విలేజ్లో మొత్తం. దయచేసి రామాయుడు పోలీస్ స్టేషన్కి వచ్చిన అధికారులు ఏదైనా పోలీసులు కానీ ఏదైనా న్యాయం కావాలా. ఎక్కడైనా ఏ భార్యకైనా ఏ ఈ టార్చర్ రావద్దు. ఎవరైనా సరే ఎక్కడైనా సరే గొల్లపల్లి కానీ ఎక్కడ కానీ ఇసుంటు కఠినంగా చర్యలు తీసుకోవాలా, కఠినంగా ఉరిశిక్ష చేయాలి. అవన్నీ అంజయ్య మీద కఠినమైన చర్యలు తీసుకోవాలా, వాళ్ళ భార్య మీద వాళ్ళ పెద్ద కొడుకు మీద వాని మీద కఠినమైన చర్యలు తీసుకోవాలా. వాళ్ళు చేయబట్టి మొత్తం సంసారాలు ఖరాబ్ అవుతున్నాయి బాగా. ఎటువంటి ఇట్లా ఎక్కడైనా జరగద్దు. ఇవి నాకు వచ్చిన బాధ ఎవరికి రావద్దు. దయచేసి అధికారులు న్యాయం చేయగలరు.